ఆ రోజేమో గాంధీల మాట చెప్పి రేవంత్ వాడు నమ్మడని గాంధీల మాట చెప్పి సంతకాలు పెట్టి బాండ్ పేపర్ మీద రాసి ఇంటింటికి బాండ్ పేపర్లు వంచిండు ఓ దిక్కు రేవంత్ రెడ్డి సంతకం ఇంకో దిక్కు బట్టి విక్రమార్గ సంతకం చెరొక్క దిక్కు సంతకం పెట్టి బాండ్ పేపర్లు వంచి ఇవాళ వంద రోజుల్లో ఇస్తామని చెప్పి ఏడు వందల రోజులైనా కూడా ఆ బాండ్ పేపర్ పట్టలేకుండా దిక్కింది ఓ ఇలా బట్టి విక్రమార్కైతే తెగ చెప్పిండు భద్రంగా పెట్టుకోని బాండ్ పేపర్ మూడు నెలలు దాచుకోని మూడు నెలలు దాచుకుంటే అయిపోయాయి అన్నీ అయిపోతాయి దీనికి మేము అసెంబ్లీలో చట్టబద్ధత చేస్తామన్నాడు రాహుల్ గాంధీ మరి ఎడవే చట్టబద్ధత మొదటి కేబినెట్ లోనే చట్టబద్ధత చేస్తామన్నారు ముప్పై కేబినెట్లు అయింది చట్టబద్ధత లేదు అసెంబ్లీలో పెట్టింది లేదు బాండ్ పేపర్ గురించి మళ్ళీ రివ్యూ చేసింది లేదు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన రాహుల్ గాంధీ పట్టక వికిండిగా వికింటి టైంకెలు వస్తే ఏడవడని నన్ను పట్టుకుంటాడేమో అడుగుతాడేమో నాలుగు వేల పింఛన్ ఏమాయ్ పదిహేను వేల రైతు బంధు ఏడవా ఆడపిల్లల స్కూటీలు ఎక్కడవాయి తర్వాత నాలుగు వేల పింఛన్ ఎక్కడవా అని అడుగుతాడేమో అని రాహుల్ గాంధీ తెలంగాణ ముఖం కూడా చుట్టలేడు మన ఆనాడు నాది గ్యారెంటీ అన్నావు కదా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి నమ్మటట్లేడు వీడు దొంగ నోట్ల కేసు ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి నమ్మడని రాహుల్ గాంధీ వచ్చింది నమ్మబలికేంటి నాది జిమ్మెదార్ నాలుగు వేల పింఛన్ ఇప్పించే జిమ్మెదార్ నాదన్నావు కదా ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తా ఉన్నావు కదా మరి ఏమైందో రాహుల్ గాంధీ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి కదా వంద రోజుల్లో ఇష్టమైన ఆరు గ్యారంటీలు అమలు చేయక మళ్ళీ డ్రామాలు ఆడుతా ఉంది కాంగ్రెస్ పార్టీ అందుకే ఈ బాకీ కార్డును విడుదల చేసినాం ఈ బాకీ కార్డును ఇంటింటికి ఇయ్యాలి మీరు రైతులకు ఎట్లా మోసం జరిగింది మన అక్క జిల్లలకు ఏం జరిగిందో మీకు తెలియదా ఇవాళ వాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెకు అక్కకు మహాలక్ష్మి ఇస్తామందరు ఏమైంది రెండు వేల ఐదు వందలు వచ్చిన ఎవరికన్నా మరి అక్క చెల్లెలకు చెప్పాలి మనం మాట్లాడితే కోటీశ్వరులు చేస్తా అంటారు రేవంత్ రెడ్డి ఎవరైనా నైన్ రా రెండేళ్ళు అయిపోయి ఇప్పుడు నువ్వు మూడు నెలలు జాగ్రత్తగా పెట్టుకోమన్నావు ఇరవై రెండు నెలలు నిండింది ఇరవై మూడు నెలలు పడుతున్నావు ఏడవే మనం అడగాలన్నా వద్దా ఈ బాకీ కార్డును ప్రతి ఇంటికి చేయాలి ఈ బాకీ కార్డే బ్రహ్మాస్త్రం అవుతుంది రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ బాకీ కార్డు మన బాకీ కార్డు ద్వారా ప్రజలకు వివరిస్తే ఇది కాంగ్రెస్ పాలిట ఉరి తాడైతది కాంగ్రెస్ కు ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలకు వివరించే బాధ్యత కార్యకర్తలని